మే 16, 17, 18న నక్క తోక తొక్కినట్టే ఈ 3 రోజులు కూడా 3 శుభవార్తలు వినబోతున్నారు. అవేంటో కూడా వివరంగా తెలుసుకుందాం. అలానే ఈ 3 రోజులు ఏ విధంగా ఉండబోతుంది ఇదంతా కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం సింహరాశివారు అందరూ కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. సింహరాశివారు ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన వీడియో ఇది. ఏముందిలే అని చెప్పి స్కిప్ చేయొద్దండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మనం సింహరాశి వారికి గురుబలం అనేది ఏ విధంగా ఉండబోతుంది, గురువు అసలు వారి యొక్క రాశులు ఏ విధంగా మార్చుకుంటున్నాడు, ఇప్పుడు ఏ రాశి నుంచి ఏ రాశిలోకి మారబోతున్నానే విషయం గురించి మనం తెలుసుకుందాం. అలాగే ఈరోజు సింహరాశి వారికి 3 పెద్ద గుడ్ న్యూస్లైతే జరగబోతున్నాయి. అసలు ఆ గుడ్ న్యూస్ ఏ విధంగా ఉంటున్నాయి, వారి యొక్క రాశి ఏ విధంగా మారిపోతుంది, ఇంతకుముందు పడిన కష్టాల నుంచి విముక్తి పొందబోతున్నారు, అసలు ఏంటి అనే విషయం గురించి మనం తెలుసుకుందాం. రాశి చక్రంలోని 5వ రాశి ఈ సింహరాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహమంటే జంతు సామ్రాజ్యానికి రాజు కాబట్టి ఈ రాశివారు కూడా ఎక్కువగా నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఎందుకంటే సింహం కూడా జంతు సామ్రాజ్యానికి రాజు కాబట్టి రాజకీయ నాయకులుగా వ్యవహరించడానికి వీరు ఎక్కువగా ఆసక్తి కనబరుస్తుంటారు. సింహరాశివారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండటమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలను వీరితో పంచుకుంటారు. సింహరాశివారు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. సింహరాశిలో పుట్టిన వారికి ఏ విషయమైనా సరే ముందడుగు వేసి ఆ విషయాన్ని పరిష్కరిస్తారు. సమస్యలను పరిష్కరించడంలో వీరికి వీరే సాటి అని చెప్పుకోవాలి. అలాగే క్రమశిక్షణకు, ఆరోగ్యానికి కూడా అధిక ప్రాధాన్యతను ఇస్తుంటారు. ఈ సింహరాశివారు ఎవరైతే ఉన్నారో వారికి ఆత్మగౌరవము, స్వయం ప్రతిపత్తి అధికము. ఇతరులకు అవసరమైన మేరకే తెలియజేస్తారు. ఇతరుల జోక్యము అంగీకరించరు. ఆధునిక విద్యల పట్ల ఆసక్తి, వినూత్న వ్యాపారాలలో రాణిస్తారు. మేధస్సుతో ఉన్నత స్థానాలను సాధిస్తారు. సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు కలిగి ఉంటారు. అలాగే మే నెల 15వ తారీఖున దేవ గురువైనటువంటి బృహస్పతి ప్రస్తుతము వృషభరాశి సంచారమును వదిలిపెట్టి మృగశిర నక్షత్రము 3వ పాదం అయినటువంటి ఈ మిథున రాశిలోకి సంక్రమణం చేయబోతున్నాడు. గురువు యొక్క అనుగ్రహము ఈ యొక్క సింహరాశి మీద ప్రత్యేకంగా ఉండబోతుంది. ఏదైనా ఉన్నది ఉన్నట్లు మాట్లాడే వ్యక్తులు, 10 మందిలో అయినా నిజాయితీగా నిలబడే వ్యక్తులు. ఇప్పటివరకు సింహరాశివారు అష్టమ రాహు యొక్క స్థితి, అష్టమ శనీశ్వరుడి యొక్క స్థితి ద్వారా గురుబలం లేకపోవడం ద్వారా గత సంవత్సర కాలంలో వీరు రకరకాల అయినటువంటి ఇబ్బందులు అనుభవించడం జరిగింది. ఒక విషయం నేర్చుకోవాలని అనుకున్నా, ఒక ఉద్యోగంలో ఎదగాలనుకున్న, ఏదైనా ఒక కొత్త వస్తువు కొనాలి అనుకున్న వెనుక వెళ్లిపోతూ ఉండేది, వాయిదా పడుతూ ఉండేది. కొంత ఇబ్బందికరమైన వాతావరణ పరిస్థితి చాలా వరకు చాలా అంటే ఇబ్బంది పడ్డారు. ఎప్పుడైనా గురువు యొక్క సంచారం జరిగ అదృష్టం అనేది రావాల్సింది రాకుండా చాలా వరకు అకౌంట్లో ఎంత డబ్బు ఉన్నా కాని వీరి యొక్క గురు బలం లేకపోవడం వల్ల ఎంతో నష్టపోయి ఎంతో ఇబ్బంది పడిన సూచనలు కూడా గతంలో వీరైతే చాలా వరకు చూశారు. అయితే వీరు చూసుకున్నట్లు అయితే ఈ మే నెల 14వ తారీఖు తర్వాత నుంచి వీరికి జరగబోయే సంఘటనలో చూస్తే మీరు చాలా వరకు చాలా అంటే చాలా వరకే ఆశ్చర్యపోతారు కూడా. వీరి జీవితంలో ఎదురయ్యే అవకాశాలున్నవి. గతంలో ఎన్నో సమస్యలు పడి, ఎన్నో ఇబ్బందులు పడి, ఎన్నో చికాకుల్లోకి ఎదురై ఎన్నో నష్టాలు పడినవారు కూడా ఈ యొక్క గురు బలం వలన వీరికి చాలా అంటే చాలా వరకి అదృష్టమైతే రాబోతుంది. వీరి జీవితంలో చూడబోయేటువంటి ఎన్నో పనులు, ఎన్నో కార్యక్రమాలు కూడా చాలా అంటే చాలా వరకే ముందుగా తీసుకువెళ్తారు. అలాగే వీళ్లు చాలా తెలివైనవారు, మానవతా దృక్పథం ఎక్కువ. కాని ఒకసారి ఎవరిని నమ్మరు. నమ్మితే వీరు చాలా నిజాయితీగా ఉంటారు. వాళ్ళు చాలా విషయములోతుగా విశ్లేషిస్తారు. తర్వాత తరాన్ని కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చే అంత విశ్వాసం కలుగుతున్నారు. సింహరాశివారు వీరైతే చాలా ఆప్యాయంగా ఉంటారు. అంత తేలిగ్గా ఎవరు వీరిని బయట పెట్టలేరు. లోపల మాత్రం చాలా సెన్సిటివ్గా ఉంటారు. పైకి మాత్రం చాలా గాంభీరంగా కనపడతారు. వీరు ఏదైనా ఒక పని అనుకున్నారంటే ఆ పని అయ్యేదాకా వీరికి అయితే నిద్రపట్టదు. మంచి గుణాలు ఉన్న వ్యక్తిత్వం, సమాజం పట్ల బాధ్యత, కొత్తదనాన్ని ఆహ్వానించితత్వం ప్రత్యేకంగా నిలుస్తాయి. వీళ్లు తలుచుకుంటే ఏదైనా సాధించగలరు. దాదాపుగా వీరు గత సంవత్సర కాలంలో ఎంతో ఎన్నో ఇబ్బందులు, ఎన్నో సమస్యలు అయితే పడ్డారు. ఇబ్బందులు అనేవి చాలా ఎక్కువగా ఉండటం వలన వీరు ఏమీ చేయలేక ఇబ్బందులు పడి ఉన్నారు. ఇక వీరికి అదృష్టం అనేది రాబోతుంది. గురు సంచారం వలన వీరికి దైవ అనుగ్రహం పూర్తిగా అయితే ఉంటుంది. అంతేకాదండి, మీ పిల్లలలో కూడా మంచి అభివృద్ధి అయితే సాధిస్తారు. ఈ యొక్క గురు బలం వలన మే 15వ తారీఖు నుంచి వీరికైతే కొన్ని ప్రత్యేకమైన అవకాశాలైతే జరగబోతున్నానని మన భావించాలి. సింహరాశివారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. మిగతా రాసుల వారితో పోల్చుకుంటే సింహరాశి వారికి అందరికంటే కూడా చాలా తెలివైన వారు అని చెప్పి చెప్పుకోవచ్చు. చాలా అదృష్టవంతులని తలుచుకుంటే ఇప్పుడున్న ప్రస్తుత రోజుల్లో వీరికి డబ్బు పరంగా కాని, సంతోషపరంగా కాని లేదా ఇతర పరిస్థితుల్లో గతంలో అంతకుముందు కష్టాలు పడినా కూడా ఇప్పుడు ఆ కష్టాలన్నీ కూడా తీరిపోయి ఒక ప్రశాంతకరమైన వాతావరణంలో మీరు ఉంటున్నారు అని చెప్పుకోవచ్చు. మన రాశి చక్రంలో సింహరాశి అధిపతి రవి అంటే సూర్యుడు అన్నమాట. సూర్యుడు దగదగా ఎలా అయితే మండిపోతుంటారు, వీరికి కూడా కొంచెం కోపం వస్తే అలానే ఉంటారు. వీరికి కోపం ఎక్కువ అని చెప్పి చెప్పుకోవచ్చు. అంతేకాకుండా సూర్యుడు ఎంత వెలుగుని చూపిస్తారో మీరు కూడా అందరిమీద అంత జాలిని, దయను, ప్రేమని చూపిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. సింహమంటే ఏంటి? అడవికి రాజు సింహం అనేది కుక్కలాగా పదే పదే ఆరవదు. అది ఎప్పుడైనా కాని ఒక్కసారి గర్జించింది అంటే గుండెల్లో వణుకు పుట్టాల్సిందే, అంత గంభీరంగా ఉంటుంది దాని యొక్క అరుపు అనేది. అలాగే సింహరాశివారు కూడా పదే పదే అందరితో లొడలొడమని చెప్పి మాట్లాడడం, పదే పదే ఎదుటివారిని వారి యొక్క మాటలతో విసిగించడం. ఎందుకంటే వీరితో మాట్లాడే ఒక్క మాటైనా కాని చాలా పవర్ఫుల్గా మాట్లాడుతారు. అవసరమైన దగ్గర చాలా తెలివిగా వీరు మాటని చాలా పొదుపుగా వాడతారు అని చెప్పుకోవచ్చు. అంటే చూడడానికి చాలా సైలెంట్గా ఉంటారు, కానీ చాలా తెలివైన వారు. ఎక్కడ ఎప్పుడు ఏ విధంగా మాట్లాడాలి, ఎలా మాట్లాడితే నలుగురిలో విలువ పెరుగుతుంది. వారు మనం ఒక మాట మాట్లాడాము, ఒక సలహా ఇచ్చాము అంటే దానికి ఒక ప్రత్యేకమైన విలువ ఉండాలి, ఒక ప్రత్యేకమైన గుర్తింపు అనేది ఉండాలి. సింహరాశివారికి ఎటువంటి విలువ ఉంటుంది, మనం గుర్తింపు అనేది ఉండాలి. సింహరాశివారికి ఎటువంటి విలువ ఉంటుంది, అటువంటి గుర్తింపు కూడా ఖచ్చితంగా ఉంటుందన్నమాట. సింహం 4 అడుగులు వెనక వేస్తుంది అంటే సింహరాశివారు కూడా అప్పుడప్పుడు ఏ పని చేయకుండా కాస్త రెస్ట్ తీసుకుందాంలే అని చెప్పే ప్రశాంతంగా ఉంటారన్నమాట. కాని ఎదుటివారు చూసినవారు ఏమనుకుంటారంటే, అబ్బా 4 రోజులు ముచ్చట 4 రోజులు చేస్తారు, తర్వాత రెస్ట్ తీసుకుంటారు, వెనక్కి పోతాడు, ఒక అడుగు ముందుకు వేస్తే 4 అడుగులు వెనక్కి వేస్తాడు అని చెప్పి అలా చెప్పుకుంటూ ఉంటారన్నమాట. కాని సింహం వేటాడే ముందు 4 అడుగులు వెనక్కి వేసి తన పంచాన్ని విప్పి మరీ ఎదుటి జంతువులు ఏ విధంగా కసిగా వేటాడుతుందో అంతే వేగంతో సింహరాశివారు కూడా ముందుకు వస్తారన్నమాట. అది పూర్తి విరామం కాదు, కాని పూర్తి విరామం అని చెప్పి ఎదుటివారి నమ్మిస్తారు అని చెప్పుకోవచ్చు. ఇక సింహరాశివారు వారి కుటుంబ సభ్యులకి ఎక్కువ ప్రాధాన్యతని ఇస్తూ ఉంటారు. కుటుంబంలో భార్య అంటే పార్ట్నర్ని సింహరాశివారు ఆడవారైతే గనక భర్తని, ఒకవేళ మగవారైతే గనక భార్యను చాలా ప్రేమగా చూసుకుంటారు అండి. సింహరాశిలో ఇప్పుడు మగవాళ్ల గురించి మాత్రమే చెప్పాలనుకుంటున్నారు, కాని ఆడవారి యొక్క గుణగణాలు కూడా సింహరాశి వారిలో ఈ విధంగానే ఉంటాయి. ఆడపిల్లలైనా అంత ధైర్యంగా ఉంటుంది, అంత మొండిగా ఉంటుంది అని చెప్పి చెప్తూ ఉంటారు కదా, ఆ క్వాలిటీస్ అనేవి ఎక్కువగా సింహరాశి వారికి ఉంటాయి. ఆడవాళ్లైనా కాని చాలా చురుగా ఉంటారు, చాలా తెలివిగా ఉంటారు, ఏ పనైనా కూడా చాలా చాలా చేస్తూ ఉంటారు అన్నమాట. వీరికంటే సమాజంలో ఒక ప్రత్యేకమైన గుర్తింపు, సంఘాల్లో గౌరవం, మర్యాదలు అనేవి ఖచ్చితంగా సింహరాశి వారికి ఉంటాయన్నమాట. ఎక్కువగా ఉంటాయి. కుటుంబ సభ్యులు కాని, భార్య బిడ్డలకు గాని, తల్లిదండ్రులకు కాని చాలా విలువ ఇస్తారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా కష్టం వచ్చినప్పుడు వదిలిపెట్టరు. సుఖం వచ్చినప్పుడు ఎవరికీ కావాలండి, కష్టం వచ్చినప్పుడు కదా నా అనుకునే వాళ్లు పక్కన తోడు ఉండాలి. అలా నా అనుకునే వాళ్లు పక్కన తోడు ఉంటే, వాళ్ళు సింహరాశివారు ఉంటే గనుక మీ పక్కన మీరు వారిని గమనించి చూడండి, ఖచ్చితంగా వారు ఏదో ఒక హెల్ప్ అనేది మీకు ఖచ్చితంగా చేస్తారు, అందులో డౌట్ అనేదే లేదు. ఇక సింహరాశి వారి యొక్క గుణగణాల విషయానికొస్తే ఎదుటివారికి సహాయం చేయడంలో ముందుంటారు. ఆపదలో ఉన్న వారికి వారి యొక్క సలహాలుతోటి, సూచనలతోటి, మాట సాయంతోటి ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు. నా అనుకునే వాళ్లకైతే మాత్రం ప్రాణం ఇస్తానని చెప్పుకోవచ్చు. పర్సనల్ విషయం ఏదైనా సీక్రెట్ పంచుకునేది మూడో వ్యక్తికి తెలియకూడదు అని చెప్తే ఎట్టి పరిస్థితుల్లో కూడా మూడో వ్యక్తికి తెలియనివ్వరు. ఇక గతంతో పోల్చుకుంటే సింహరాశి వారికి ప్రస్తుతమున్న రోజుల్లో మీరు చేస్తున్న ఉద్యోగాలు, వ్యాపారాలు ఖచ్చితంగా కలసొచ్చే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఆర్థికంగా మీకు చాలా లాభంగా ఉంటుందన్నమాట. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ యొక్క మనస్తత్వాన్ని, స్వభావాన్ని కానీ ఎవరికోసం కూడా మార్చుకోవద్దు.
మే 16, 17, 18 తేదీలలో మీకు ఎలా ఉండబోతుంది అయితే వీర మనస్సు చాలా చంచలంగా ఉంటుంది. జాగ్రత్త పడతారు. ఏదైనాగాని ఉన్నమాట మాట్లాడుతారు. వీళ్లు మనసు కూడా స్థిరంగా లేనప్పుడు తీసుకుని నిర్ణయాలు మాత్రం చాలా ఇబ్బందుల్లోకి తీసుకెళ్తాయి. వీరి జాతకం అనేది ఆందోళన, ఒత్తిళ్లు, కొన్ని ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. అందువలన ఒక్కొక్కసారి ఆరోగ్యం కూడా కొన్ని సరైన రీతిలో ఉండలేరు. ఏదైనా ఉన్నమాట మాట్లాడే వ్యక్తులు డబ్బు విషయంలో అయితే వీరికి చాలా అంటే చాలా వరకు వచ్చే అవకాశాలు ఉన్న మీరు డబ్బులు ఎక్కువ నిలబెట్టుకోలేరు. వాటిని ఎక్కువగా ఆలోచించండి. అనవసరమైన విషయాలు ఎక్కువగా పట్టించుకోరు. అవసరమైన విషయాలు అయితే మాత్రము ఏది కూడా వదలరు. విక్రమార్కుడు ఏదైనా ఒక పని తలపెట్టారంటే ఆ పని ఖచ్చితంగా జరిగేదాకా వారికి అయితే మనసు అయితే నిలకడ ఉండదు. అలాగే వీలైతే మాత్రము భాగస్వామి పట్ల చాలా జాగ్రత్తగా ఉంటారు. బంధుప్రీతి ఎక్కువ. అలాగే సింహం లాంటి వ్యక్తులైన కాని గంభీరంగా కనబడుతున్న లోలో లోపల చాలా జాలి మనుషులే. కాకపోతే వీరినైతే నష్టపెట్టేవాళ్లు ఎక్కువగా ఉన్న ఎప్పుడు కూడా జరిగితే జరిగిందిలే అయితే ఏంటిలే అనుకుంటారు. కాని ఎప్పుడు కూడా నష్టపెట్టి కాదు. అయితే సింహరాశివారికి అయితే మాత్రం మే 16, 17, 18 తేదీలలో మీకు ఎలా ఉండబోతుందో ఇప్పుడు చూద్దాం. మే 16వ తారీఖున మనం చూసుకున్నట్లయితే మీరు మానసికంగా చాలా రిలాక్స్గా ఉంటారు. అలాగే ఆఫీసులతో అంటే ఆఫీసులో మీరు పనిచేసే వారి దగ్గర కూడా చాలా అనుకూలతనంగా ఉండే అవకాశాలైతే ఎక్కువగా ఉన్నది. చదువు పరంగా మనం చూసుకున్నట్లయితే సింహరాశి వారికి మే 16వ తారీఖున వీరికైతే చదువుకునే వారి పట్ల చాలా అభివృద్ధికరంగా ఉండబోతుంది. మీరు చదువులు చాలా మానసిక ఉత్సాహాన్ని అయితే పెంపొందించుకుంటారు. అయితే మాత్రము వీలైతే అసలు ఏది కూడా ఆలోచించరు. ఖచ్చితంగా ఉన్నాయి చదువుకున్న వారికి. అలాగే దూర ప్రాంతాలు వెళ్లి చదువుకునేవారు కానీ ఏదైనా కాలేజీలలో లేదా ఏదైనా సీట్లు గురించి ఆలోచించే వాళ్లకైనా గాని ఈరోజు చాలా బాగుందని మనం అనుకోవాలి. అలాగే విదేశాలు వెళ్లేవారు కూడా ఈరోజు చాలా అద్భుతంగానే ఉంటుంది. అక్కడ విమానాశ్రయంలో కానీ వీసా ప్రాబ్లమ్స్ గాని టికెట్కు సంబంధించిన వాటిలలో కానీ వీరికి అయితే కొన్ని అనుకూలమైన ప్రయత్నాలు అయితే జరుగుతాయి, ఎవరూ ఆపలేరు. అలాగే ఉద్యోగం చేసేవారు అయితే మాత్రము ఈరోజు కొంచెం అనుకూలంగా లేదనే చెప్పాలి. మీరు ఏదైతే ఉద్యోగం చేస్తున్నారో అక్కడ వీరికి సానుకూలమైన పరిస్థితులు అయితే లేవు. అక్కడ నష్టపెట్టే స్నేహితుల తయారై యారు కొలీగ్స్ అయితే వీరిని చేయకపోయినా చేశారు, అనకపోయినా అన్నారు అని, తినకపోయినా తిన్నారు అని ఏదో ఒక రూపంలో సమస్యలు కలిగించేవారు అయితే ఉన్నట్టుగా కనిపిస్తుంది. అందువలన మీరు ఏదైనా వేరే ప్రాంతాలకు వెళ్లాలనుకున్న ఉద్యోగురించి ఏదైనా ఒక పని చేయాలనుకున్న ఏదైనా మార్పు జరగాలనుకున్న కూడా అలాంటి పనులు ఈరోజు చేయకుండా ఉంటే మంచిది. ఎందుకంటే అలా చేయడం వలన వీరైతే చాలా వరకు నష్టపోయి మీరు జీవితంలో కోలుకోలేని సమస్య అయితే పడతారు. కానీ ఈరోజు వ్యాపారస్తులకి చాలా బాగుంది. వ్యాపారం చాలా సకాలంగా జరుగుతుంది. డబ్బులు బాగా వస్తాయి. నూతనమైన వ్యాపారం ప్రారంభాలు జరుగుతాయి. వేరే ప్లేస్లోకి వెళ్లే వారైతే మాత్రము వీలైతే అనుకూలంగా ఉంటుంది. అలాగే వీరు చేసే వ్యాపారంలో గాని పెట్టే పెట్టుబడులలో గాని వీరైతే మాత్రము ఎప్పుడు కూడా చాలా జాగ్రత్తగా వహించాలి. ఒక నిర్ణయం తీసుకుని మంచి లోటుపాట్లను గమనించి వీలైతే అలాంటి ఆదాయాలలో గాని అలాంటి పెట్టుబడులో గాని పెట్టడం మంచిది. స్టాక్ మార్కెట్లో పెట్టే వారికి కూడా ఈరోజు కొద్దిగా అనుకూలంగా ఉంటుంది. అందులోంచి తీసుకునేవారు కూడా కొంచెం బాగానే ఉంటుందని అనుకోవాలి. కానీ ప్రస్తుత దృష్టి చాలా లాభదాయకంగా ఉన్న కొన్ని నష్టాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నది. చాలా జాగ్రత్తగా ఉంచాలి. అయినా కాని ఈ రోజు వ్యాపారస్తులకి చాలా బాగుంటుంది. అలాగే భార్యాభర్తల విషయంలో కాని ప్రేమికుల విషయంలో కాని ఈరోజు సానుకూలమైన పరిస్థితులైతే జరుగుతాయంటే వీరికి భార్యాభర్తల పరంగా ఏదైనా అపార్థాలు ఉన్నా, ఏదైనా చికాగోలు ఉన్నా వీలైతే అపార్థాల నుంచి బయటపడే అవకాశాలు చెప్పి ఒక గిఫ్ట్ కూడా ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నారు. పిల్లలు కూడా వీరికి ఆహ్లాదకరంగా వాతావరణంలో నడిపించి ఆహ్లాదకరంగా వీరైతే మాత్రము కొంచెము ముందుకు తీసుకువెళ్తారు. అందువలన మీ ఇంట్లో పెంచి ఆహ్లాదకరమైన వాతావరణమైతే ఉంటుంది. ప్రేమికులకు ఈరోజు కొంచెం అనుకూలంగా లేదు. ఈరోజు పెద్దల దగ్గరగాని స్నేహితుల దగ్గరగాని చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు బయటకు వెళ్లే ప్రాంతాలు ఎవరన్నా ఉన్నవాళ్లు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. వేరేవారు కన్నులో పడి మీరు చాలా నష్టపోదురు. అందువలన ప్రేమికులకు ఈరోజు అనుకూలంగా లేదు. అలాగే కోర్టు సంబంధించిన విషయాలు కూడా పోలీసులు కాని కోర్టుగాని వీరికైతే ఈరోజు అనుకూలంగా లేదు. ఆరోగ్యాల పట్ల కూడా చాలా శ్రద్ధగా వహించాలి. ఆరోగ్యం బాగా చూసుకుంటే వీరికి అయితే చాలా మంచిగా ఉంటుంది. ఈ రాశి వారికి అయితే ఇలా ఉండబోతుందిగా ఆహ్లాదకరంగా వాతావరణం బాగుంటుంది. మీరు నిన్నటి కంటే కూడా ఈరోజు చాలా మెరుగుపడతారు. ఈరోజు వీరికి చాలా అభివృద్ధికరంగా ఉంటుంది. వేరే ప్లేస్లోకి వెళ్లే అవకాశాలు, ఇష్టమైన వారు దగ్గరవటము, అలాగే ఇష్టమైన కోరికలు కూడా కొద్దిగా తీరుతాయి. పెద్దల దగ్గర నుంచి కూడా వీళ్లకి సానుకూలమైన పరిస్థితులు వస్తాయి. చదువు పరంగా మీరు వేరే ప్లేస్కి వెళ్లేవారు గాని ఉద్యోగాలు చేసేవారు కానీ చాలా అనుకూలంగా ఉండే ఆ వాతావరణం కనిపిస్తుంది. విదేశాలు వెళ్లేవారు కానీ విదేశాల నుంచి వచ్చేవారు కానీ ఈరోజు చాలా బాగుంటుంది. లేకపోతే ఉద్యోగం చేసే వారికైతే మాత్రము నిన్న జరిగిన కొద్దిగా వ్యతిరేకమైన పనుల వల్ల మీరు ఒక ప్రత్యేకంగా ప్రణాళిక వేసుకుంటారు. దాని వలన వీలైతే మాత్రం కొత్త ధనాన్ని ఆహ్వానించుకునే ప్రయత్నం చేస్తారు. కొత్త మార్గాలు ఎంచుకుంటారు. వర్క్ పరంగా మారాలనుకున్న వారికి ఈరోజు ఒక పని అయితే చేయొచ్చు. అందువలన వీరికి కొంచెం మంచి శుభవార్త వచ్చే అవకాశాలైతే ఉన్నవి. అలాగే కొలీగ్స్ పరంగా వీరు పరంగా చూస్తే వీరిని ఎక్కడైనా గాని నష్టపెట్టావాలో ఉన్నందున ఈ కొలీగ్స్ వల్ల వీలైతే మాత్రం వాళ్ల మాటలు వినకపోవడం వలన వీలైతే బాగుపడదు. అందువలన మీరు ఆ కొలీగ్స్ మాట వినకూడదు. అలాగే ఉద్యోగం చేసే వారిలో ఎవరైతే పెద్ద మనుషులు ఉన్నారో వాళ్లలో వారు యజమానుల ద్వారా వీరికి అయితే గుడ్ న్యూస్ అయితే అందుతాయి. అలాగే కొద్దిగా డబ్బు పరంగా కూడా కొద్దిగా చేతికి వచ్చే అవకాశాలున్నవి. బోనస్తులు లాంటివి వీరికి మంచి అభిప్రాయం, మంచి విశ్వాసమైతే కనపడుతుంది. వ్యాపారస్తులకైతే మాత్రం ఈరోజు కొంచెం లాభనష్టాలు మిశ్రమంగా ఉన్నాయి. ఈరోజు మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. వీరికి పెట్టుబడుల ద్వారా వచ్చే వాళ్లలో ఇద్దరు నష్టపెట్టేవాళ్లు ఉన్నారు. అందువలన వీలైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే పెట్టుబడులలో ఆలోచించి ఆచితూచి అడగాలి. లేదు అనుకుంటే వీరికి షేర్ మార్కెట్లలో కానీ పెట్టుబడులుగా షేర్ మార్కెట్లలో కానీ పెట్టుబడును వ్యవహారంలో గాని వీరికి చాలా అంటే చాలా నష్టాలు జరిగే అవకాశాలున్నవి. వ్యాపారస్తులకి ఈరోజు అనుకూలంగా లేదు. ఏదైనా దూర ప్రాంతాలు వెళ్లాలనుకున్నాడు అస్సలు వెళ్లొద్దు. ఎందుకంటే రోజువారీ పనులు చేసుకునేవారైతే వెళ్లొచ్చు. వ్యాపారం ఈరోజు ప్రత్యేకంగా మొదలు పెట్టాలనుకున్న వాళ్లు ఈరోజు అయితే ఆ వ్యాపార సంబంధించిన మొదలు పెట్టకపోవడం మంచిది. సింహరాశివారు సింహంలో గర్జించిన వీరికి డబ్బు నష్టం ఎక్కువగా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. అందువలన చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు ఆరోగ్యపరంగా ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. సింహరాశివారికి ఆరోగ్యం ఈరోజు చాలా బాగుంటుంది. ఉల్లాసంగా ఉంటారు, ఉత్సాహంగా ఉంటారు. కానీ చిన్న చిన్న ఆహార పానీయములు అలా తేలికపాటి ఆహారం వలన వీరికి ఆరోగ్యం మరింత మెరుగుపడుతుంది. అలాగే గృహాలు కాని భార్యాభర్తల కాని ఈరోజు కొంచెం జరిగిన వాతావరణంలో కాని చేసే పనులలో కాని వీరికి అనుకూలంగా లేని పరిస్థితి అయితే ఉంటుంది. ఈరోజు పానీయములు అలా తేలికపాటి ఆహారం వలన వీరికి ఆరోగ్యం మరింత మెరుగుపడుతుంది. అలాగే గృహాలు కాని భార్యాభర్తల కాని ఈరోజు కొంచెం జరిగిన వాతావరణంలో కాని చేసే పనులలో కాని వీరికి అనుకూలంగా లేని పరిస్థితి అయితే ఉంటుంది ఈరోజు. ఎందుకంటే ఇప్పుడు భార్య తరఫు నుంచి కాని భర్త తరపు నుంచి గాని కొంత బంధువులు ఇంటికి వచ్చే అవకాశాలు ఉన్నవి. అందువలన వీరికి కొద్దిగా మిశ్రమం ఫలితాలైతే ఉన్నవి. ఈరోజు వారి మధ్య కొద్దిగా ఏకాగ్రత, ఒక అసస్వమందాలు అనేది కొంచెము దెబ్బతినే అవకాశాలు అయితే ఉండదు. అందువలన మీరు కూడా ఏదైనా భర్త పట్టించుకోకూడదు, ఏమన్నా భార్య పట్టించుకోకుండా ఎవరు పనివాళ్లు చూసుకుంటే వారి ఒక మంచి మార్గానికి వెళ్లిపోతారు. సింహరాశి వారికి అయితే మాత్రం వీరికి చాలా మంచి అనుకూలతమైన వాతావరణంలో ఉన్నవి. చదువుకునేవారికి అయితే మాత్రము బ్రహ్మాండంగా ఉంటుంది ఈరోజు. చదువు పట్ల, ఉద్యోగాల పట్ల, అలాగే చాలా రాసే ఎగ్జామ్స్లో వీరికి అయితే మంచి శుభ ఫలితాలైతే దొరుకుతాయిలో. గాని తల్లిదండ్రుల విషయంలో కాని వీరికి పూర్తి సహకారమైతే అందుతుంది ఈరోజు. అలాగే ఈరోజు భార్యాభర్తల పరంగా చూసుకున్నట్లయితే వీరికి చాలా అన్యోన్యంగా ఉంటారు. ఇద్దరికీ ఒక మంచి అభిప్రాయం వచ్చుద్ది, అయితే కలిసిమెలిసి ఉంటారు. ఈరోజు బయటికి వెళ్లి సరదాగా పిల్లలతో కలిపి అవకాశాలు కూడా వీరికైతే వస్తాడు. అందువలన ఆ భార్య భర్తలకి ఈరోజు చాలా అనుకూలంగా ఉందనే మనం చెప్పాలి. ఉద్యోగం చేసే వారిలో మాత్రం ఈరోజు చాలా మంచిగానే ఉంది. ఏదైనా ప్రమోషన్స్ గురించి ఆలోచించాలన్నా, ఏదైనా వృత్తిపరంగా ఏదైనా ముందుకు వెళ్లాలన్నా పెద్దలు దగ్గర్నుంచి మీరు యజమాని దగ్గర నుంచి వీరికి అయితే ప్రశంసలు అయితే అందుతాయి. ఈరోజు కొంచెం అధికమైన వ్యాపారము, నూతనమైన ప్రక్రియల్లో నూతనమైన వ్యాపారం చేసే అవకాశం, అలాగే నూతనమైన స్నేహితులకు ఏర్పాటులలో విలువైన సాధించడమో ఈరోజు మరీ ముఖ్యంగా కోర్టు సంబంధించిన విషయాల్లో కొన్ని లావాదేవీలు అయితే మంచి అభివృద్ధికరంగా జరుగుతున్నాయి. రాజకీయాల పరంగా కొత్త వ్యక్తులు రాబోతున్నారు. ఈరోజు వీరికి అనుకున్న దానికంటే కూడా మంచి శుభ ఫలితాలైతే జరిగే అవకాశాలైతే ఉన్నవి. మే 17, 18 తేదీలు సింహరాశివారికి ప్రత్యేకమైన జ్ఞాపకాలుగా నిలిచే అవకాశాలు ఉన్న రోజులు. ఈ 2 రోజుల్లో మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, మీ మాటలకు గౌరవం పెరుగుతుంది. చుట్టుపక్కలవారు మీ స్ఫూర్తిదాయకంగా మారతారు. ముఖ్యంగా ఉద్యోగంలో ఉన్నవారు లేదా వ్యక్తిగత బిజినెస్ నిర్వహిస్తున్నవారు తమ పనిలో ఒక కొత్త దారిని కనుగొంటారు.
గతంలో తీసుకున్న ఓ నిర్ణయం ఇప్పుడు ఫలితాన్నిచ్చే సమయానికి వచ్చింది. ఒక అభిరుచి లేదా మీరు నమ్మిన అభిప్రాయానికి ఇప్పుడు గుర్తింపు లభించవచ్చు. ఈ 2 రోజుల్లో మిమ్మల్ని మీరు ప్రశంసించుకోవాలి. మీరు పడిన కష్టాలు అర్థవంతమవుతున్నాయి. మీ పునీతమైన హృదయం ఇతరులకు కూడా వెలుగు చూపగలదు. ఓ చిన్నపాటి ఉపకారము ఎవరి జీవితం మార్చగలదని మీరు గుర్తుపెట్టుకోండి. లక్ష్మీదేవిని ఉదయవేళ పసుపు, కుంకుమతో పూజిస్తే శుభఫలితాలు మెండుగా కలుగుతాయి. జీవితం చిన్న విషయాల్లో ఆనందాన్ని పొందటం నేర్చుకుంటే ఈ రోజులు మీకో పెద్ద మలుపు తిప్పే ఘట్టాలుగా మారతాయి. మే 16, 17, 18న ఈ 3 రోజులు కూడా 3 శుభవార్తలు అని చెప్పున్నాము కదండి. అవేంటో ఇప్పుడు చూద్దాం. శుభవార్త 1. ఆశించిన ఉద్యోగం శివుడి అనుగ్రహంతో నిజమవుతుంది. ఈ మధ్యకాలంలో పని మార్పు ఆశిస్తూ తగిన గుర్తింపు కోసం ఎదురుచూస్తున్న సింహరాశివారు మే 14 తర్వాత ఊహించని విధంగా శుభవార్త వింటారు. ఒక మంచి ఉద్యోగ అవకాశం లేదా బోర్డు ఎగ్జామ్ ఫలితం చేతిలోకి వస్తుంది. ఎప్పటినుండో ప్రయత్నిస్తున్న ఒక సంస్థ నుండి పిలుపు రావడం, ఇంటర్వ్యూలో ఆకస్మిక విజయం లేదా ప్రమోషన్ వస్తుంది. ఇది కేవలం ఆర్థికంగా కాదు, మనోబలంగా కూడా మీను పైకి తీసుకెళ్తుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే జీవితంలో మలుపు తిప్పే ఘట్టం ఇది. శుభవార్త 2. కుటుంబ కలహాలకు ముగింపు, తిరిగే ఆనందం. ఇటీవల కాలంలో కుటుంబ సంబంధాలలో చిన్న చిన్న దూరాలు, అభిప్రాయ భేదాలు కలగటం వల్ల మీరు లోపల తల్లడిల్లిపోతున్నా మే 14 తరువాత నుంచి శుభమైన సమయం ప్రారంభమవుతుంది. పెద్దల ఆశీర్వాదంతో కుటుంబం తిరిగ ఒకటిగా మారుతుంది. విడిపోయిన సోదరులతో తిరిగ అనుబంధం కలుగుతుంది. భార్యాభర్తల మధ్య ఉన్న అపార్థాలు తొలగే మధురత పునరాగమనం అవుతుంది. మీ ఇంట్లో పెళ్లి సంబంధం, గృహప్రవేశం, నూతన వాహన కొనుగోలు వంటి శుభకార్యాలు మొదలవుతాయి. శుభవార్త 3. ఆరోగ్య ఆశీర్వాదం, శరీరానికి శాంతి, మనస్కు తేజస్సు. పూర్వం అనారోగ్యంతో బాధపడుతున్నవారికి మే 14 తర్వాత తల్లి గంగమ్మ ఆశీస్సులతో శరీరానికి కొత్త చైతన్యం వస్తుంది. మందులు బాగా పనిచేయడం, సరైన వైద్యుడు లభించడం, ఆరోగ్యపు మార్గదర్శనం అనుసరించడం వల్ల నిద్రపట్టకపోవడం, ఒత్తిడితో ఉండటం వంటి సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా మధుమేహం, బీపీ, నరాల సంబంధిత సమస్యలతో బాధపడేవారు ఆత్మవిశ్వాసాన్ని తిరిగి పొందుతారు. శరీరం బలంగా మారడం వల్ల మనస్కు ఉత్సాహం చేకూరుతుంది. చూశారు కదండీ సింహరాశి వారికి ఈ 3 శుభవార్తలు ఏంటో. ఈ వీడియో మీకు నచ్చితే జై శ్రీరామని కామెంట్ చేయండి. నమస్కారం.